ఎన్హెచ్ఆర్సీ చైర్మన్కు నా పేరు పరిశీలన లేదు, మీడియా కథనాల్లో ఏమాత్రం నిజం లేదు, ప్రస్తుతం కుటుంబంతో సమయం గడుపుతున్నా, మరో పదవిని స్వీకరించే ఆలోచన లేదు, సుప్రీం మాజీ సీజే జస్టిస్ డివై చంద్రచూడ్. అది అసత్య ప్రచారం అని చెప్తున్నారు ఆయన. ఇక కేటీఆర్కు మరో షాక్, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్కు కేసు నమోదు, ఫార్ములా ఈ కార్ రేసులో కీలక పరిణామం, ఏసీబీ దర్యాప్తు ఆధారంగా కేటీఆర్పై కేసు, మనీ లాండరింగ్, ఫెమా ఉల్లంఘన కింద ఈడీ కేసు, కేటీఆర్, అరవింద్, బిఎల్ఎన్ రెడ్డి పైన కేసు నమోదు. కేటీఆర్ను ఈ నెల 30 వరకు అరెస్ట్ చేయొద్దు, కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు, తదుపరి విచారణ ఈ నెల 27కు వాయిదా. అదే మనం కొంచెం ఇష్టం కొంచెం కష్టం అని పెట్టాం కదా, ఇదేమో కొంచెం ఇష్టం, 30 వరకు అరెస్ట్ చేయొద్దని చెప్పారు కదా. ఈ రేస్ వ్యవహారంలో కేటీఆర్పై దర్యాప్తు కొనసాగించవచ్చు అంటే ఇన్ని విచారణకు పిలవచ్చు కానీ అరెస్ట్ మాత్రం చేయకూడదు. ఏసీబీ దానకిషోరు నోటీసులు అంటే విచారణకు పిలుస్తారు కానీ అరెస్ట్ మాత్రం చేయకూడదని హైకోర్టు తీర్పిచ్చింది. కానీ వెంటనే పాపం మళ్ళీ మనోడికి ఇంకో బ్యాడ్ న్యూస్ వచ్చింది. అదేంటంటే ఈడీ కేసు నమోదు చేసింది. ఐఏఎస్ అరవింద్ కుమార్, విశ్రాంత సిఈ బిఎల్ఎన్ రెడ్డి పైన formula e race వ్యవహారంలో కీలక పరిణామం, ఫెమా ఉల్లంఘనలపై దృష్టి సారించనున్న కేంద్ర దర్యాప్తు బృందం. formula e race వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. విదేశీ సంస్థకు నిధులు బదిలీ చేయడంలో అధికార దుర్వినియోగం జరిగిందనే కోణంలో తెలంగాణ అవినీతి నిరోధక శాఖ చేస్తున్న దర్యాప్తు క్రమంలోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ఈడీ కూడా రంగంలో దిగింది. ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఎన్ఫోర్స్మెంట్ కేసు నమోదు చేసింది. దర్యాప్తు కూడా స్టార్ట్ చేశారు. ఇందాక మనం చెప్పాం కదా, ఎన్ఫోర్స్మెంట్ కేసు నమోదు చేసిందంటేనే అయిపోయినట్టు అక్కడ లెక్క. వాళ్ళు ఊరికే నమోదు చేయరు. మాజీ మంత్రి కేటీఆర్ను ప్రధాన నిందితుడిగా పేర్కొంది. అలాగే రెవెన్యూ విభాగ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ పూర్వ చీఫ్ ఇంజనీర్ బిఎల్ రెడ్డిని నిందితులుగా చేర్చింది. హైదరాబాద్లో formula e race నిర్వహణ కోసం యూకేలోని ఫార్ములా ఈ ఆర్గనైజేషన్ సంస్థకు నగదు బదిలీ చేయడంలో foreign exchange management act FEMA, prevention of money laundering act కింద కేసు నమోదు చేయనుంది. సోమవారం తర్వాత నిందితులకు నోటీసులు జారీ చేసే అవకాశం అని తెలుస్తుంది. వారి వాంగ్మూలాలను సేకరించాక తదుపరి కార్యాచరణపై దృష్టి సారించనుంది. ఉదయం వివరాల సేకరణ, సాయంత్రం కేసు నమోదు. పన్ను మినహాయించకపోవడంపై కూడా ఆరాధిస్తుందంట వీళ్ళు. formula e race వ్యవహారంలో ఈడీ వేగంగా స్పందించింది. గురువారం ఏసీబీ కేసు నమోదు చేసిన నేపథ్యంలో శుక్రవారం ఉదయం వివరాలు ఇవ్వాలని లేఖ రాసింది. సాయంత్రం వివరాలు సేకరించి ఈసీఐఆర్ నమోదు చేసింది. ముఖ్యంగా హెచ్ఎండిఏ బ్యాంక్ ఖాతా నుంచి యూకేలోని ఎఫ్ఈఓ సంస్థకు ఖాతా జరిగిన నగదు బదిలీ లావాదేవీపై ఈడీ దృష్టి సారించనుంది. గత ఏడాది అక్టోబర్లో సుమారు 45.71 కోట్లను యూకే అధికారిక కరెన్సీ అంటే బ్రిటిష్ పౌండ్ రూపంలో బదిలీ చేసిన ఉదంతంపై కూడా ఆరా తీయనుంది. ఈ వ్యవహారంలో ఫెమా, పిఎంఎల్ చట్టాల ఉల్లంఘనపైనే ఈడీ ప్రధానంగా దృష్టి సారించనుంది. నిధులను విదేశాలకు మళ్లించిన అనంతరం అంతిమంగా మరెవరి ఖాతాలకైనా చేరాయా అనే అంశంపైన కూడా ఈడీ కూపీలాగనుంది. So ED once ED enter అయిందంటే లెక్క వేరే ఉంటుంది. ఎందుకంటే ఈడీ ఊరికే కేసు నమోదు చేయదు. దాదాపు పూర్తి ఆధారాలు పూర్తి స్థాయిలో మొత్తం వాళ్ళు ప్రిపేర్ అయిన తర్వాతే ఈడీ కేసు నమోదు చేస్తుంది. ఈడీ విచారణ కూడా వేరే స్టైల్లో ఉంటుంది. ఏసీబీ లాగా స్మూత్గా డీల్ చేయరు. ఈడీ విచారణ కూడా వేరే స్టైల్లో ఉంటుంది. కాబట్టి ఇప్పటివరకు జస్ట్ ఏసీబీతో పోద్ది అనుకున్నది ఈడీకి వెళ్ళింది కాబట్టి 27 వరకు అంటే ఒక 10 రోజుల పాటు కోర్టు అరెస్ట్ చేయొద్దని చెప్పినా కూడా ఈడీ మాత్రం అరెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఏసీబీని అరెస్ట్ చేయొద్దని చెప్పి కోర్టు తీర్పు ఇచ్చింది, కానీ ఈడీని అరెస్ట్ చేయొద్దని ఇవ్వలేదు కదా. సో ఇవాళ ఈడీ కూడా అరెస్ట్ చేయొద్దని చెప్పి ఇవాళ హైకోర్టులో ఇంకో క్వాష్ పిటిషన్ వేయబోతున్నారంట వీళ్ళు. చూద్దాం మరి దాని.